అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. గురువారం అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం దాదాపు 265 మందిని పొట్టన పెట్టుకున్న విషయం మీ అందరికీ తెలుసు. ఏం జరిగింది? నాకు 3 కారణాలు కనపడుతున్నాయి. నిజానికి 3 ఎంక్వైరీలు కూడా కొనసాగుతున్నాయి. ఒకటి మన సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది, ఏం జరుగుంటుందా అని ఎంక్వైరీ. ఇంకొక పక్కన ఇంటర్నేషనల్ ఎయిర్ క్రాఫ్ట్ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంది. ఎందుకు? చనిపోయిన వాళ్ళు భారతీయులు మాత్రమే కాదు, బ్రిటన్ పౌరులు ఉన్నారు, పోర్చుగల్ పౌరులు ఉన్నారు, మెక్సికన్ కూడా ఉన్నాడు. అది అహ్మదాబాద్ నుంచి లండన్ పోతున్న విమానం, ఇంటర్నేషనల్ ఫ్లైట్ కాబట్టి ఇంటర్నేషనల్ ఎయిర్ క్రాఫ్ట్ కూడా ఏం జరిగిందా అని ఎంక్వైరీ చేస్తూ ఉంది. తర్వాత ఈ బోయింగ్ ఎవరైతే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ విమానాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసిన కంపెనీ ఉందో, మాకు సంబంధించినటువంటి ఈ విమానంలో ఏం పొరపాటు జరిగాయి అనేటువంటిది ఆ సంస్థ కూడా ఎంక్వైరీ చేస్తూ ఉంది. 3 ఎంక్వైరీలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే మన సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఎంక్వైరీ సంస్థ ఏదైతే బ్లాక్ బాక్స్ అంటారో దాన్ని స్వాధీనం చేసుకుంది. దాంట్లో అన్ని రకాల రికార్డింగ్స్ ఉంటాయి. అంటే పైలట్, కో పైలట్ ఏం మాట్లాడుకున్నారు, pilot ATC air traffic కంట్రోల్కి call చేశారా లేదా, మేడే కాల్ చేశారా లేదా, ఇవన్నీ బయటకు వస్తాయి. ఇవన్నీ విషయాలు బయటకు వస్తాయి. కానీ నాకైతే 3 కారణాలు చాలా క్లియర్గా కనపడుతూ ఉన్నాయి. నాకు అనిపిస్తున్న అనుమానాన్ని మీతో షేర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. మీకున్నటువంటి అనుమానాన్ని కూడా దయచేసి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నాకు కనపడుతున్నటువంటి అనుమానాలు, ఒకటి ఈ ఫ్లైట్, ఇది బోయింగ్ ఇది బోయింగ్ డ్రీమ్ లైన్ 787 విమానం. ఇది 2017లో ఎయిర్ ఇండియా కొనుగోలు చేసింది. గత సంవత్సర కాలంలో 2 సార్లు ట్రబుల్ ఇచ్చిందంట ఈ విమానం. గత సంవత్సర కాలంలో 2 సార్లు ట్రబుల్ ఇచ్చింది. గత డిసెంబర్లో షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ కూడా అయిందంట. ఎమర్జెన్సీ ల్యాండింగ్ ఎందుకు చేస్తారు? ఏదో ఒక ప్రాబ్లం వస్తేనే, టెక్నికల్ ప్రాబ్లం వస్తేనే చేస్తారు. పదే పదే ప్రాబ్లమ్స్ వస్తున్నా సరే అదే విమానాన్ని వాడుతూ ఉంది ఎయిర్ ఇండియా సంస్థ. ఆ విమానమే ప్రాబ్లం వచ్చింది. నిజానికి ఇప్పుడు టేకాఫ్ అయ్యే ముందు కూడా దాంట్లో ప్రాబ్లం ఉంది అన్న విషయాన్ని పైలట్ చెప్పాడంట. పైలట్ చెప్పితే అక్కడ టెక్నీషియన్స్ పరిశీలించి ఏమీ లేదు, అంతా బాగుంది, మీరు టేకాఫ్ చేయొచ్చు అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతే, ఏటీసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాతే పైలట్ దీన్ని టేకాఫ్ చేశాడు. టేకాఫ్ చేసిన 5 నిమిషాల్లో ప్రమాదం వచ్చింది. ఆ ప్రమాదం తెలిసి ఏటీసీ వాళ్ళకి చెప్పేటువంటి క్షణాల్లోనే ఆ ప్రమాదం కూడా జరిగిపోయింది. దాదాపు 265 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి.
నిజానికి ఇది ఈ విమానం యొక్క టెక్నికల్ ప్రాబ్లం. ఈ విమానంలోనే ప్రాబ్లం ఉంది. ఈ ప్రాబ్లం ఇవాళది కాదు, సంవత్సర కాలంగా కొనసాగుతూ వస్తుంది. నిజానికి ఈ ప్రాబ్లం ఉన్నట్టు పైలట్ స్టార్ట్ అయ్యేటప్పుడే గుర్తించారు. కాకపోతే ఇది ఇంత పెద్ద ప్రమాదం అనుకోలే. గతంలో జరిగినట్టు ఏదో చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఏమో అనుకున్నాడు. అందులో టెక్నీషియన్ చూసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఏం ప్రాబ్లం లేదు, నేను సేఫ్గానే తీసుకెళ్తాను అనుకున్నాడు. ఆ పైలట్కి 8200 గంటలు ఫ్లైట్ తోలిన అనుభవం ఉంది. ఆ రకంగా ఆ పైలట్ దాన్ని తీసుకొని గాల్లోకి వెళ్ళిపోవటం, అది టేకాఫ్ చేసి వెళ్ళిపోవటం, దాదాపు 845 అడుగులు పైకి వెళ్ళిన తర్వాత అది దిశ తీసుకునే క్రమంలో అది మిషన్ చెడిపోవటం, పూర్తిగా రెండు ఇంజన్లు, ఈ దీనికి ఉన్నటువంటి రెండు ఇంజన్లు కూడా ఒక్కసారిగా పనిచేయకపోవటం, తర్వాత మేడే కాల్ చేయటం, అప్పటికే క్షణాల వ్యవధిలో ఆ ఫ్లైటు ప్రమాదానికి గురి కావటం, అంటే బిల్డింగ్ మీద పడిపోవటం, ఆ బిల్డింగ్ మీద పేలిపోవటం, బాంబు పేలినట్టు పేలిపోవటం జరిగిపోయింది. కాబట్టి మొట్టమొదటి ప్రాబ్లం ఈ ఫ్లైట్ టెక్నికల్ ప్రాబ్లమ్స్తో గత 1 ఇయర్గా ఉంది. దీన్ని సరి చేయకపోవటం వల్లే ఈ ప్రాబ్లం జరిగింది. ఈ ఫ్లైట్ని ఎప్పుడో మూలన పెట్టాల్సిన ఫ్లైట్, కానీ దీన్ని ఎయిర్ ఇండియా వాడుతూ ఉంది. సెకండ్ ప్రాబ్లం, పైలట్ టేకాఫ్ చేసే ముందు కూడా దీంట్లో ప్రాబ్లం ఉందట్టు నాకు అనిపిస్తూ ఉంది అని చెప్పాడు. నిజానికి ఈ ఫ్లైటు అంతకంటే ముందు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్ వచ్చింది. దాంట్లో ఏసీ సరిగా పనిచేయట్లేదు, దాంట్లో స్క్రీన్ కూడా ఓపెన్ కావట్లేదు అని ఒక అతను వీడియో చేసి ఆ వీడియో కూడా ఇప్పుడు వైరల్గా మారింది. అంటే ప్రయాణికులు ఆల్రెడీ ఆ ఫ్లైట్ మీద చాలా కంప్లైంట్స్ ఇచ్చున్నారు. తర్వాత స్టార్ట్ చేసే ముందు ఈ పైలట్ కూడా కంప్లైంట్ ఇచ్చున్నాడు. ఇంతమంది ఇన్ని రకాల కంప్లైంట్స్ ఉన్నప్పటికీ కూడా దీంట్లో ఏ ప్రాబ్లం లేదు అని చెప్పేసి ఎవరైతే ఆ టెక్నీషియన్స్, ఎవరైతే మన డిపార్ట్మెంట్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ సిగ్నల్స్ ఇచ్చిన తర్వాత మాత్రమే అంతా బాగు. ఒక నిమిషం మళ్ళీ చెప్తున్నాను, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఆకాశంలోకి ఫ్లై అవుతుందంటే రకరకాల చెకింగ్లు జరుగుతాయి. అదేమి రోడ్డు మీద పోయే బస్సు కాదు. ప్రాబ్లం వస్తే రోడ్డు పక్కన ఆపేసి దింపేసి వేరే బస్సు ఎక్కియటం, వేరే వెహికల్ ఎక్కియటం కాదు. అది రోడ్డు మీద పోయే వెహికల్ కాదు. ఆకాశంలో దేశాలు దేశాలు తిరిగే విమానం అది. మన దేశం నుంచి వేరే దేశాలకు వెళ్ళే విమానం. కొన్ని వందలాది మంది ప్రాణాలు ఉంటాయి. కాబట్టి చాలా టేక్ కేర్ చేస్తారు, చాలా ఎగ్జామిన్ చేస్తారు. ఏ ప్రాబ్లం లేదు అనుకున్న తర్వాతే గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. మరి ఆ ప్రాబ్లంని, ఆ మిషన్లో ఉన్నటువంటి ప్రాబ్లంని ముందే ఎందుకు గమనించలేదు? చాలామంది చెప్తున్నారు ముందు ప్రాబ్లం ఉండుండకపోవచ్చు, ఆకాశంలోకి పోయిన తర్వాత ఏదన్నా పక్షో ఆబ్జెక్టివో ఆ విమానాన్ని తగిలి ఉండొచ్చు, తగలటం వల్ల ఆ విమానానికి అంటే ఇంజన్కి డ్యామేజ్ కావచ్చు అని చెప్తున్నారు. కానీ అది తప్పు. ఎందుకంటే ఈ ఫ్లైట్కి రెండు ఇంజన్లు ఉంటాయి, ఒకటి కాదు రెండు ఉంటాయి. నిజానికి ఫ్లైట్కి పక్షులు తగలటమో లేదన్నా వేరే ఆబ్జెక్టివ్స్, వేరే పదార్థ రాళ్ళు ఇంకోటో ఇంకోటో తగలడం కొత్త కాదు. అందుకనే ఇలాంటివి ఉంటాయని, ఆకాశంలో పక్షులు తగులుతాయని ప్రతి ఫ్లైట్కి కూడా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్కి 2 లేదా 4 ఇంజన్లు పెడతారు. దీనికి 2 ఇంజన్లు ఉన్నాయి. ఒకే నిజానికి పక్షి కనుక తగులుంటే ఒక ఇంజన్ ప్రాబ్లం వచ్చి ఉండాలి, రెండో ఇంజన్తో నడిచి ఉండాలి. కాబట్టి బయట జరుగుతున్న ప్రచారం తప్పు. దీని 2 ఇంజన్లు ఒకేసారి పాడైపోయాయంటే అది కూడా నిమిషాల వ్యవధిలోనే, టేకాఫ్ అయినటువంటి 5 నిమిషాల్లోనే ప్రమాదం పైలట్ తెలిసిపోయింది. పైలట్ ఏటీసీకి చెప్పే లోపే క్షణాల్లో గాల్లో ఇది పేలిపోయింది, అంటే కుప్పకూలిపోయింది, బిల్డింగ్ మీద కుప్పకూలిపోయింది. కాబట్టి ఇది ఖచ్చితంగా మనిషి ఈ ప్రాబ్లం గుర్తించలేదు, డిపార్ట్మెంట్ ఈ ప్రాబ్లం గుర్తించలేదు. ఒకటి మిషను, 2 మ్యాను. ఇది మ్యాన్ మేడ్ మిస్టేక్. ఇది మ్యాన్ మేడ్ మిస్టేక్. క్లియర్గా ప్రాబ్లంను ముందే ఐడెంటిఫై చేయకపోవడం వల్ల జరిగిన ప్రాబ్లం. ఇంకొంతమంది చెప్తా ఉన్నారు ఇది హై బర్డెన్ వల్ల కూడా ఏమైనా జరిగిందా అని. ఎందుకంటే ఎక్కువ మంది ప్రయాణించడం వల్ల దాన్ని భరించలేకపోయిందా అనేటువంటి చాలామంది చెప్తున్నారు. తప్పది. ఎందుకంటే ఈ ఫ్లైట్, ఈ పర్టికులర్ ఫ్లైట్ 290 మందిని క్యారీ చేసి వెళ్ళగలదు. ఇది 1,30,000 లీటర్ల ఫ్యూయల్ని క్యారీ చేసుకుని వెళ్ళగలదు. కానీ దీంట్లో నింపింది కేవలం 1,25,000 లీటర్ల ఫ్యూయల్ మాత్రమే. ఇంకొక 5,000 నింపే అవకాశం ఉన్నా నింపలేదు. తర్వాత దీని 290 మందిని తీసుకువెళ్ళగలదు. దీంట్లో ఉంది 242 మంది మాత్రమే. అంటే ఇంకొక 48 మంది కూడా దీంట్లో ఎక్కగలరు. దీంట్లో ఇంకొక 48 మంది ఎక్కగలరు. ఇంకొక 5,000 లీటర్ల ఫ్యూయల్ కూడా పట్టింది. సో కాబట్టి బడ్డెన్ వల్ల జరిగిన ప్రమాదం కాదు, కేవలం మిషన్లో ప్రాబ్లం ఉంది, ఇంజన్లో ప్రాబ్లం ఉంది. అవి కనిపెట్టడంలో వైఫల్యం జరిగింది, నిర్లక్ష్యం జరిగింది. 300 మంది ప్రాణాలు దగ్గర దగ్గరగా గాల్లో కలిసిపోవటానికి నిర్లక్ష్యం కారణం, మ్యాన్ మిస్టేక్ కారణం. తర్వాత మూడో కారణం సంస్థ, ఎవరైతే ఎయిర్ ఇండియా సంస్థ ఉందో ఆ సంస్థ కూడా కారణం. ఈ ఫ్లైట్ మీద అనేక రకాల కంప్లైంట్స్ ఉన్నప్పటికీ, ఈ సంవత్సర కాలంలోనే 2 సార్లు కంప్లైంట్ వచ్చినప్పటికీ, షార్జాలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ జరిగినప్పటికీ, రకరకాల లోటుపాట్లు కనపడుతున్నప్పటికీ, పైలట్స్ నెత్తిమోరు మొత్తుకున్నప్పటికీ, పైలట్స్ చెప్తున్నప్పటికీ వినిపించుకోకుండా ఈ ఫ్లైట్ నడుపుతూ ఉన్నారు. ఎందుకు నడుపుతూ ఉన్నారంటే ఇది 2017లో 1200 పెట్టుకున్నారట ఈ ఫ్లైట్ను. బోయింగ్ నుంచి 1200 కోట్లు పెట్టుకున్నారంట. అంత ఖర్చు పెట్టుకున్న ఫ్లైట్ని ఏ సంస్థ కూడా మూలన పెట్టుకోలేదు. కానీ జనం ప్రాణాలు ముఖ్యం కదా, జనం ప్రాణాల కంటే డబ్బే ముఖ్యం అనుకున్నారు. ఇంత రేటు పెట్టుకున్న ఫ్లైట్ని మనం మూలన కూర్చోబెట్టుకోలేమనుకొని ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కొద్ది కొద్ది సరి చేసుకుంటూ నడుపుతూనే ఉన్నారు. ఇవాళ ఏమైంది, ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కుప్పకూలిపోయి పేలిపోయింది. పేలిపోయి జనాన్ని చంపేసింది. చనిపోయిన శవాలకి జనాలకి ఎవరు బాధ్యత వహిస్తారు? ఛిద్రమైపోయిన కుటుంబాలకి ఎవరు బాధ్యత వహిస్తారు? ఒకటి ఫ్లైట్ కారణం, రెండు దాంట్లో ఉన్న లోపాన్ని కనిపెట్టలేకపోవటం డిపార్ట్మెంటు, మిషన్, మ్యాన్ కారణం, మూడు సంస్థ కారణం.
ఎవరైతే ఎయిర్ ఇండియా నడుపుతున్నారో, ఎయిర్ ఇండియా నడుపుతుంది మళ్ళీ వాళ్ళు వీళ్ళు కాదు, టాటా గ్రూప్. టాటా గ్రూప్ అంటే ఒక నమ్మకం, టాటా గ్రూప్ అంటే ఒక నాణ్యత, నాణ్యతకి నమ్మకానికి చిరునామా టాటా గ్రూప్. కాకపోతే మీరు అనొచ్చు టాటా గ్రూప్ ప్రోడక్ట్స్ చాలా బాగుంటాయి కదా అని. ఇది టాటా గ్రూప్ ప్రోడక్ట్ కాదు. టాటా గ్రూప్ ఎయిర్ ఇండియాని మెయింటైన్ చేస్తుంది. ఎయిర్ ఇండియా దీన్ని నడుపుతూ ఉంది, ఈ ఫ్లైట్ని, అంటే ఫ్లైట్స్ నడుపుతూ ఉంటుంది. ఒక సంస్థకు నిర్వహణ టాటా గ్రూప్ చేస్తుంది తప్ప మ్యానుఫ్యాక్చరింగ్ టాటా, విమానం యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ టాటా గ్రూప్ చేయలే. మీరు బయట టాటా కారు కొనొచ్చు, అది చాలా క్వాలిటీగా ఉంటుంది. లేదు టాటా లారీ కొనొచ్చు, లేదా ఏదైనా ట్రక్ కొనొచ్చు, ఇంకేదైనా వెహికల్ కొనొచ్చు, చాలా గట్టిగా ఉంటుంది, చాలా క్వాలిటీగా ఉంటుంది. కానీ ఇది బోయింగ్ విమానం. ఇప్పుడు టాటా గ్రూపు విమానాల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ చేయట్లే, విమానాలు నడిపేటువంటి సంస్థను మెయింటైన్ చేస్తుంది అంతే. విమానాల మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది వేరు. విమానాల మ్యానుఫ్యాక్చరింగ్ ఇది అమెరికాలో బోయింగ్ సంస్థ తయారు చేసిన విమానం. వాళ్ళ ప్రొడక్షన్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. 2009లో మ్యానుఫ్యాక్చర్ అయింది బోయింగ్ సంస్థ విమానాలు. అప్పటి నుంచి మార్కెట్లో ఉన్నాయి. 2011 నుంచి మార్కెట్లో తిరుగుతూ ఉన్నాయి. 2011లో మొట్టమొదటిగా బోయింగ్ సంస్థకు సంబంధించినటువంటి ఈ డ్రీమ్ లైన్ విమానాలు తిరుగుతూ ఉన్నాయి. ఈ డ్రీమ్ లైన్ విమానాల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి ఈ విమానాల్లో తయారీలో పనిచేసినటువంటి ఒక వ్యక్తి బయటకు వచ్చి మీడియాతో ఇంటర్వ్యూలు ఇచ్చాడు. తర్వాత అతను గొంతు నొక్కేశారు. నిజానికి ఈ డ్రీమ్ లైన్ విమానాన్ని కూడా నిషేధాలు చేయాలి, లేదా టెక్నికల్ ప్రాబ్లమ్స్ అన్నీ షార్ట్అవుట్ అయినా చేయాలి. ఎందుకంటే వందలాది మంది ప్రాణాలు పోతూ ఉంటాయి. గతంలో కూడా ఒక దేశానికి సంబంధించినటువంటి ఈ బోయింగ్ విమానమే 151 మంది ప్రయాణికుల్ని తీసుకెళ్తూ సముద్రంలో కుప్పకూలిపోయింది. 151 మంది సజీవ దహనం అయ్యారు. ఒక ఫ్లైట్కి ఇబ్బంది అయింది అంటే, గాల్లో పేలింది అంటే, లేదా కింద పడిపోయింది, కుప్పకూలిపోయింది అంటే వందలాది మంది ప్రాణాలు పోతాయి. ఒకరిద్దరు ప్రాణాలు పోవు. ఆ విమానంలో ఉన్న వాళ్ళు ఎవరు ప్రాణాలు మిగలవు. ఈ విమానంలో అదృష్టం కొద్దీ ఒక వ్యక్తి ప్రాణం మిగిలింది. కానీ సహజంగా ఒక విమానానికి ప్రమాదం జరిగిందంటే ఆ ప్రమాదంలో విమానంలో ఉన్న వాళ్ళంతా చనిపోతారు. గాల్లో దీపాల్లో ఉంటాయి ప్రాణాలు, గాల్లో దీపాల్లో ఉంటాయి, ఎప్పుడు ఆరిపోతాయో తెలియదు. కాబట్టి ఏది ఏమైనా ఇది ఖచ్చితంగా 3 కారణాలు ఇచ్చా నాకు అనిపిస్తూ ఉంది. ఒకటి ఈ ఫ్లైట్ కారణం, రెండు ఈ ఫ్లైట్లో ఉన్న ప్రాబ్లమ్స్ కనిపెట్టలేకపోవటం మన వ్యవస్థ కారణం, మన డిపార్ట్మెంట్ కారణం, మనిషి కారణం, తర్వాత ఇదే ఫ్లైట్ని రకరకాల కంప్లైంట్స్ ఉన్నప్పటికీ కూడా నడుపుతున్నటువంటి సంస్థ కారణం. ఈ 3 కారణాల ఫలితంగా దగ్గర దగ్గర 300 మంది ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఇంకా ఇప్పటికైతే అఫీషియల్గా 265, కానీ ఇంకా ఆ సంఖ్య పెరిగిద్ది అంటున్నారు. ఎందుకంటే ఎవరైతే హాస్పిటల్ మీద ఈ ఫ్లైట్ పడిందో అక్కడ చాలామంది డాక్టర్స్ చనిపోయారు. ఇప్పటికి హాస్పిటల్లో చాలామంది ఉన్నారు. వాళ్ళలో కూడా కొంత అనకూడదు ఆ మాట, కానీ సంఖ్య అయితే పెరిగే అవకాశం ఉంది అంటున్నారు. చూద్దాం. కానీ ఏది ఏమైనా ఈ 3 కారణాలు మాత్రం నన్ను బాధిస్తున్నాయి.